Medak జిల్లా పెద్ద శంకరంపేట మండల కేంద్రంతో పాటు చుట్టూ ఉన్న గ్రామాల్లో కూడా హనుమాన్ జయంతి పురస్కరించుకున్నారు. పెద్ద శంకరంపేటలో బజరంగ్ దళ్ ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో పెద్ద శంకరంపేట రామాలయం నుండి గ్రామ పురవీధుల గుండా తిరుమలాపూర్ హనుమాన్ మందిరం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం హనుమాన్ మందిరంలో హనుమాన్ చాలీసా పారాయణం చేస్తూ భక్తులు భక్తి చాటుకున్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన ప్రసాదం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లంబోదర పీతాంబర పరివర వందానాం సరళాతుండ వక్రతుండ త్రినయనాం సహస్రామాధ వరపాయే శరణం సంగశ్రీ బాబా వే నిర్వావే రక్షా వే సురగత వదనా దేవ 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 మంగళమూర్తి శ్రీమంగళమూర్తి దర్శనే మాత్రే బాణ సుందరే మాత్రే బాణ కామానాభృతి దేవ దేవ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ. విద్యా దేవు మోయి వరహు కలేశ వికార్. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీశ లోక ఉజాగర రామదూత తులిత బలరామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ కాంతే మూంజ జనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివే కో అతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూప ధరి సియ రామ వికట రూప.
అరే అరే.
ఇతి శ్రీ నారద పురాణే సంకష్టనాశన గణపతి స్తోత్రం సంపూర్ణం. శ్రీ గురు చరణ సరోజ నిజ మకుల సుధారి జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ మహావీర సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ మాధవ జ్రౌతే విరాజే.
మళ్ళీ ఫోన్ చేస్తా. వాళ్ళ తీర్థం తీసుకోవాలని తీసుకోమను, ఎవరికైనా తీర్థం తీసుకోవాలో తీసుకోమను.
జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి.
స్టార్ట్ అయిన పూజలు తొమ్మిదిన్నర పది గంటల వరకు ముగిసినాయి. ఇప్పుడు ఈ బైక్ ర్యాలీ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ హనుమాన్ చాలీసా పారాయణము, తదనంతరము అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ప్రతి భక్తుడు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి మహాప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతున్నాము. ఇట్లు తిరుమలాపురం హనుమాన్ దేవస్థానం కమిటీ. జై శ్రీరామ్.
ఈరోజు తిరుమలాపురం హనుమాన్ దేవాలయం ముందు ఆ దేవాలయానికి సంబంధించినటువంటి కమిటీ వారు ప్రతి సంవత్సరము మామూలుగా ఏంటంటే అందరి భక్తులందరినీ కూడా అందరి భక్తులందరూ కూడా ఉత్సాహపరిచి ప్రతి సంవత్సరం కూడా అందరి భక్తులతోని ఒక గ్రామ ప్రదక్షిణ, అంటే దాదాపుగా ఏంటంటే మొత్తం గ్రామం అంతా కూడా ఒక చుట్టూ చుట్టి దాని తర్వాత ఏంటంటే హనుమాన్ దేవాలయానికి మొత్తం చేరుకొని ఇక్కడ అన్ని మొత్తం హనుమాన్ చాలీసా పారాయణం గురించి అని చెప్పి అందరు భక్తులతోని ఇక్కడ ఐదు నుంచి పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం ఇక్కడ చేయిస్తారు. ప్రతిసారి చేసి ఇక్కడ ఆలయ కమిటీ నుంచే మామూలుగా అన్నదానం ఏర్పాటు చేస్తారు. అన్న మామూలుగా ఇక్కడ వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా ఈ రోజున అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ ఉన్నటువంటి తీర్థప్రసాదం తీసుకొని వెళ్ళాలని మనవి. జై శ్రీరామ్.
అంకుల్ ఇక్కడ రండి, ఐస్ ఇక్కడ.
ఇగో తినేటోళ్ళు అక్కడ మధ్యలో కొండి, మధ్యలో కొంచెం ఉండి.